ఒకప్పుడు దండకారణ్యంలో ఒక భయంకరమైన రాక్షసి నివసించేది. ఆమె పేరు తాటక. ఒకప్పుడు ఆమె అందమైన యక్షస్త్రీ. కాని దేవతల చేతిలో తన భర్త సుందుడు మరణించడంతో ఆమెకు కోపం, దుఃఖం పెరిగి రాక్షసిగా మారిపోయింది. తాటక అరణ్యాల్లో తిరుగుతూ ఋషులను వేధించేది, వారి యజ్ఞాలను ధ్వంసం చేసేది. భయంతో ప్రజలు ఆ అడవిలోకి వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు విశ్వామిత్ర మహర్షి తన యజ్ఞాన్ని కాపాడుకోవడానికి రామ మరియు లక్ష్మణులను తనతో తీసుకొచ్చాడు. అరణ్యంలోకి అడుగుపెట్టగానే భూమి కంపించింది, చెట్లు కదిలాయి. ఆ! ఎవరు నా అడవిలోకి వచ్చారు అని తాటక భయంకరంగా గర్జించింది. ఆమె భారీ రాళ్లు విసురుతూ అగ్నిలా మండుతున్న కన్నులతో రాముడిపై దాడి చేసింది. లక్ష్మణుడు ఆపాలని చూశాడు, కాని ఆమె శక్తి అపారమైనది. అప్పుడు రాముడు శాంతంగా ధనుస్సును ఎత్తి ఒకటి కాదు, రెండు కాదు, ఒకే ఒక్క బాణంతో తాటకను సంహరించాడు. తాటక నేలపై పడిపోయింది. అరణ్యం మళ్లీ నిశ్శబ్దమైంది. ఋషుల యజ్ఞాలు మళ్లీ శాంతిగా సాగాయి. విశ్వామిత్రుడు ఆనందంతో అన్నాడు, రామా, ఇదే నీ మొదటి ధర్మయుద్ధ విజయం. ఆ రోజు నుంచి రాముడు ధర్మరక్షకుడిగా తన మార్గాన్ని ప్రారంభించాడు. జై శ్రీరామ్.